Hi friends, welcome to S V Trends అండి. మన షాప్ పేరు వచ్చేసి ఎస్వి ట్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ పేరు కూడా ఎస్వి ట్రెండ్స్ అండి. ఇవాళ వీడియో కలెక్షన్ వచ్చేటప్పటికి అంతా కూడా హొజేరీ కలెక్షన్ అయితే చూపిస్తానండి. అది కూడా ఆఫర్స్ తోటి అయితే మేము ముందుకు వచ్చేసాము. ఏంటంటే నా దగ్గర కొన్ని కొన్ని సైజెస్ మాత్రమే ఉన్నాయి. ఆ సైజెస్ మాత్రమే నేను ఆఫర్ ప్రైసెస్ కింద అయితే పెట్టాను. వీడియో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. S V Trends shop number sixty six, Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉంటుందండి. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ గుంటూరులో ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే. ఇంకేమైనా న్యూగా చూసినట్లయితే కనుక ఖచ్చితంగా ఛానల్ అయితే లైక్ చేసేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అన్నీ కూడా ఆఫర్స్ వీడియోస్ తోటి చాలా లేటెస్ట్ కలెక్షన్ తోటి అయితే మేము ముందుకు వస్తూ ఉంటాము. ఇలాంటి ఆఫర్స్ వీడియోస్ మీకు తప్పకుండా కావాలి అంటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి ఇవాళ చిన్న చిన్న సైజెస్, అంటే సిక్స్ మంత్స్ బేబీస్ నుంచి కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎక్కువగా సమ్మర్ వస్తుంది కాబట్టి సమ్మర్ కలెక్షన్ సందర్భంగా మామూలుగా చిన్నపిల్లలకి ఇంట్లో ఉన్నప్పుడు మధ్యాహ్నం పూట అలా వేసుకోవటానికి చిన్న చిన్న జుబ్బాలు లాగా అనమాట, మెత్తగా ఉంటుంది.
ఓకే.
ఇదంతా కూడా హొజైరీ ఫ్యాబ్రిక్. దీంట్లో మనకి ఇలా సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు వేసుకోవచ్చు. ఇవి
స్లీవ్లెస్ టైప్ వేసుకోవడానికి మనకి బాగుంటాయి. కింద షార్ట్స్ కానీ ఏదైనా పేర్ చేసుకుంటే ఇంకా బాగుంటాయి అన్నమాట.
మన దగ్గర ఇలా పైన టాప్ వరకు ఉంది. ఇలా సింగిల్ పీస్ ప్యాకింగ్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా వైట్ కలర్. ఇది వచ్చేసి మనకు వన్ ఇయర్కి వస్తుంది. మీరు బేబీ సైజ్ చెప్తే సిక్స్ మంత్సా, వన్ ఇయరా, వన్ అండ్ హాఫ్ ఇయరా అలా చెప్తే నేనైతే సైజ్ దాన్ని బట్టి ఇచ్చేస్తాను. పాప సన్నగా ఉంటుంది, బొద్దుగా ఉంటుంది అంటే మీరు మామూలుగా సమ్మర్లో మధ్యాహ్నం పూట కానీ ఈవినింగ్ కానీ మామూలు స్లీవ్లెస్గా వేసుకోవాలి అనుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి అయితే యూజ్ అవుతుంది. ఇలా మీకు సింగిల్ కలర్స్ అనేది వచ్చేస్తాయండి. మీరు పర్టికులర్గా ఇవే కలర్స్ కావాలి అంటే నేను ఇవ్వలేనండి. ఆ స్టాక్ అయితే చాలా ఉంది. మీకు మినిమంగా త్రీ హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నట్లయితే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. ఇవి వచ్చేసి హండ్రెడ్కి త్రీ పీసెస్ అనమాట.
ఓకే, హండ్రెడ్కి త్రీ పీసెస్, త్రీ హండ్రెడ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్తో కూడా కొరియర్ అయితే చేస్తారండి.
హండ్రెడ్కి త్రీ పీసెస్. ఇలా పీసెస్ ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్. పర్టికులర్గా ఈ కలర్ కావాలి మేడం, మాకు ఆ కలర్ కావాలి అంటే నేను ఇవ్వలేను. ఎందుకంటే కొన్ని అయితే వైట్ ఎక్కువ ఉన్నాయి, కొన్ని బాక్సుల్లో అయితే బ్లాక్ ఉంది, కొన్ని బాక్స్లో మెరూన్ ఉంది. ఇలా పీసెస్ ఉన్నాయి. మీకు అన్ని కలర్స్ కలిపి సెట్ చేసేసి అన్ని సైజెస్ వచ్చే విధంగా చూసి నేనైతే ఇవ్వగలను.
ఓకే
గ్రీన్ ఉంది, మెరూన్ ఉంది, వైట్ ఉంది, నావీ బ్లూ ఉంది, స్కై కలర్ ఉంది.
ఓకే
ఇట్లా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. మీకు సిక్స్ మంత్స్ నుంచి మినిమంగా టూ ఇయర్స్ వరకు వేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. స్లీవ్లెస్గా సమ్మర్కి వేసుకునే విధంగా అనమాట.
పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉంటాయి ఇంట్లో వేయడానికి.
ఇవన్నీ హండ్రెడ్కి త్రీ పీసెస్ ఇస్తున్నామండి. మినిమంగా మనకు ఒక హ్యాండ్ కర్చీఫ్ కూడా రావట్లేదు ఈ ప్రైస్కి అయితే. ఏంటంటే నా దగ్గర సింగిల్ పీసెస్ మాత్రమే, ఈ సైజులు మాత్రమే బాగా మిగిలిపోయినాయి కాబట్టి ఈ ప్రైస్కి అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇదైతే గమనించండి. మీరు సైజు, పాప ఏజ్, పాప ఎలా ఉంటుంది అనేది మీరు మెన్షన్ చేస్తే పాపకైనా వేసుకోవచ్చు, బాయ్స్కైనా వేసుకోవచ్చు అండి. చిన్నపిల్లలు ఏంటంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఏది ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఒకటే విధంగా వేస్తూనే ఉంటారు, జుబ్బాల్లా కానీ ఇలాగా. మీకు ఏదైనా సరే హండ్రెడ్కి త్రీ పీసెస్, మినిమంగా త్రీ హండ్రెడ్ కనుక తీసుకున్నట్లయితే అంటే నైన్ పీసెస్ వస్తాయి. నైన్ పీసెస్ తీసుకున్నట్లయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాను.
లేదు మేడం మాకు హండ్రెడ్ త్రీ పీసెస్ చాలు, మేము ఫస్ట్ ఒకసారి చూస్తాము, క్లాత్ క్వాలిటీ చూస్తాము అనుకున్నట్లయితే కనుక షిప్పింగ్ అనేది హండ్రెడ్ రూపీస్కి త్రీ పీసెస్ తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. ఇదైతే గమనించండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. కాకపోతే ఈ ప్రైస్కి ఎందుకు ఇస్తున్నాను అంటే నా దగ్గర ఈ చిన్న సైజు మాత్రమే మిగిలిపోయినాయి. నేను ఇప్పుడు ఇంకా హొజేరీ ఐటమ్ కూడా నేను షాప్లో అయితే అసలు నేను ఇప్పుడు పెట్టట్లేదు అనమాట. ఎందుకంటే సైజెస్ అన్ని చిన్నయే మిగిలిపోయినాయి, పెద్దవన్నీ అయిపోతున్నాయి. అందుకోసమని ఇది వచ్చేసి మనకి fifty five sixty sixty five అండి.
ఓకే.
మామూలుగా చిన్న పిల్లలకి వన్ అండ్ హాఫ్ ఇయర్కి అండర్వేర్స్ కానీ అలా సైజెస్ మీరు మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేను ఊరికే సైజ్ ఎంత ఉంటుంది అని మీరు అనుకుంటారని చెప్పేసి నేనైతే సైజ్ అయితే మెన్షన్ చేస్తున్నా.
లేదు అది తెలియకపోయినా కూడా మనకి ఇన్ని ఇయర్స్ కావాలి అంటే కనుక మీకు కలర్స్ కూడా పెట్టేసి ఇస్తారనమాట.
మీ
సో త్రీ తీసుకుంటే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది కాంబోలో. త్రీ హండ్రెడ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అన్ని సైజెస్ అన్ని మీకు పర్టికులర్గా ఇదే కలర్ మాత్రం చెప్పకండి, నేను అదొక కలర్ అదొక కలర్ అన్ని సిక్స్ కలర్స్ నైన్ కలర్స్ ఉన్నాయి. బ్లాక్ ఒకటి, వైట్ ఒకటి, క్రీము, మెరూను, పాచి green, sky blue, baby pink, Lux green, ఇలా సైజెస్ కలర్స్ ఉన్నాయి.
గ్రీన్, క్రీమ్ కలర్ అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. సో అలా కలర్స్ అయితే మీకు పం చూసి పంపిస్తారు.
కలర్స్ అయితే ఇచ్చేస్తాను. మీరు ఏంటంటే డైలీ కంఫర్టబుల్గా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేసుకోవచ్చు. పాపకి కానీ బాబుకి కానీ ఎవరికైనా యూజ్ చేసుకోవచ్చు. జుబ్బాల్లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా మెత్తగా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. క్లాత్ అయితే నెంబర్ వన్ అండి. క్లాత్ గురించి అయితే అసలు ఆలోచించే పని లేదు. కాకపోతే ఈ సైజెస్ మిగిలిపోయినాయి కాబట్టి ఈ ప్రైసెస్ అనేది ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రా పెట్టికోట్, బ్రా లాగా బ్రా పెట్టికోట్ అనమాట.
ఓకే.
స్పోర్ట్స్ బ్రా లా వస్తుంది. మనకు బ్రాడ్ స్ట్రిప్ వస్తుందండి. ఇది కూడా నా దగ్గర ఎస్ సైజ్ మాత్రమే మిగిలింది కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నాను. ఇవి కూడా హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. ఈ వీడియోలో ఏవైనా తీసుకోండి. ఈ బ్రా పెట్టికోట్స్ కానీ చిన్న సైజ్ జుబ్బాలు లాంటివి చూపించాను కదా అవి కానీ, టీ షర్ట్స్ చూపిస్తాను అవి కానీ, ninety five hundred size petticoats కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఓకే.
వాటిలలో ఏవైనా తీసుకోండి. మినిమంగా త్రీ హండ్రెడ్కి బై చేస్తే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇవే కలర్స్ ఉన్నాయండి. బ్లాక్ కలరే ఎక్కువగా ఉంది. ఇలా బ్రాడ్ స్ట్రిప్ వస్తుంది. ఇది కూడా ఎస్ సైజు, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకే బాగా సెట్ అవుతుందండి. అలాంటి వాళ్ళు మాత్రమే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మళ్ళీ రిటర్న్స్ థర్టీ సైజు ఉంటుంది ఇది.
ఎస్ సైజు థర్టీ వరకు అయితే వస్తుంది.
అలాంటి వాళ్ళు మాత్రమే తీసుకోండి. మళ్ళీ రిటర్న్స్ అనేది ఉండదండి. మీరు ఓకే అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
లేదు లోకల్లో అయితే ఒకసారి షాప్కి అయితే విజిట్ అవ్వండి.
షాప్నైనా విజిట్ చేయండి. దీంట్లో వచ్చేసి మీకు ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంది. ఇది కూడా ఎస్ సైజే. ఇలా స్ట్రెచబుల్ వస్తుంది.
ఓకే. ఎలాస్టిక్ వస్తుంది.
స్ట్రిప్ అనేది బాగా సన్నగా ఉంటుంది. మీకు ఇలా సన్నటి స్ట్రిప్ కావాలన్నా ఉంది, ఇలా బ్రాడ్ స్ట్రిప్ కావాలన్నా ఉన్నాయి. వీటిల్లో వచ్చేసి మనకు వైట్ కలర్ ఒకటి, ఇలా క్రీమ్ కలర్ ఉంది. ఇది కూడా ఎస్ సైజే.
ఓకే.
ఇవి కూడా హండ్రెడ్కి త్రీ పీసెస్ అనమాట. మీకు బ్రాడ్ స్ట్రిప్ కావాలంటే బ్రాడ్, సన్నది కావాలన్నా సన్నది. ఏంటంటే దీనికి దానికి డిఫరెన్స్ ఇదంతానేమో ఇలా వస్తుంది, దీనికి ఏమో షేప్ అనేది ఇచ్చేస్తాడు.
ఓకే.
అది డిఫరెన్స్. మీకు ఎలాంటిది కావాలన్నా అది తీసుకోవచ్చు. ఏవైనా సరే హండ్రెడ్కి త్రీ పీసెస్. షాప్నైనా విజిట్ చేయండి తప్పకుండా కావాల్సిన వాళ్ళు.
సో నెక్స్ట్ సైజ్ వచ్చేటప్పటికి
నెక్స్ట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ సైజ్ అండి. Seventy five size bra petticoats అనమాట. ఇక్కడ మనకి ఇలా బ్రా షేప్ ఇచ్చేస్తాడు. ఇది కూడా ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ స్ట్రెచబుల్, ఫ్రీగా stretchable, only seventy five size మాత్రమే ఉన్నాయండి ఇవి కూడా.
హ్మ్.
దీంట్లో వచ్చేసి మనకు బ్లాక్ క్రీమ్ కలరే ఉంది. మొత్తం బాక్స్ అంతా కూడా అవే వచ్చినాయి. ఇవన్నీ కూడా సింగిల్ పీస్ ప్యాకింగ్స్ అనమాట. వన్ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ అమ్మినవి ఈ బ్రా పెట్టి కోట్స్ అయితే మాత్రం. కాకపోతే ఒక్క సైజే మిగిలిపోవటం వల్ల నేనైతే ఇవి కూడా హండ్రెడ్కి త్రీ పీసెస్ అయితే ఇచ్చేస్తున్నాను. కొన్నిటికి వచ్చేసి మనకి ఇలా అడ్జస్ట్మెంట్ రాదు, వీటికి బ్రాడ్ స్ట్రిప్ వస్తుంది.
ఓకే.
కొన్నిటికి వచ్చేసి మనకి ఇలా అడ్జస్ట్మెంట్ వస్తుంది.
ఎలాస్టిక్.
మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
హ్మ్.
వీటిలలో కూడా బ్లాక్ క్రీమ్ కలరే ఎక్కువగా ఉండటం వల్ల నేను ఇది కూడా ఈ ప్రైస్కే ఇస్తున్నాను. కొన్ని వైట్ కూడా ఉన్నాయండి, కావాల్సిన వాళ్ళు వైట్ కూడా తీసుకోవచ్చు. వైట్కి ఏంటంటే ఎక్కడన్నా చిన్న మచ్చలాగా ఉంది వైట్కి మాత్రము.
చిన్నవి ఏంటంటే వైట్ చిన్నవి మీకు వాష్‌లో అయితే పోతాయన్నమాట.
వాష్లో అయితే వెళ్ళిపోతాయి, ఏ ప్రాబ్లం లేదు. అది కూడా నేను చెప్పి మరీ ఇస్తున్నాను. మీకు వైట్ పీస్ కావాలంటేనే వైట్కి ఒక్కదానికి అలా చిన్న స్క్రాచ్ చిన్న మచ్చలాగా పడింది. అది కొన్నిటికి ఎక్కడన్నా ఒకటి అరుంది, కొన్నిటికైతే అసలు ఏమీ లేదు. ఇలాంటి కలర్స్ వాటికైతే అసలు ఏదీ లేదండి, ఫ్రెష్ పీస్ అనమాట ఇవన్నీ కూడా.
ఓకే.
వైట్ ఎవరికైనా కావాలి పర్టికులర్గా అనుకుంటే చిన్న మచ్చ ఒకటి రెండు మచ్చలు అంతే, అది కూడా ఎక్కువేం లేదు.
చిన్న చిన్నవి. అది కూడా మీకు ముందే చెప్తున్నాము. ఆర్డర్ చేసుకునే వాళ్ళు క్లారిటీగా వీడియో అయితే చూడండి. తర్వాత ఇలా మాకు మరకలు ఉన్నాయి, అవి ఉన్నాయి అని అయితే అనొద్దు.
ఇవన్నీ సింగ్
వైట్ ఇట్ల మీద మాత్రమే అలా ఉన్నాయి.
వైట్కి అది సెవెంటీ ఫైవ్ సైజులోనే మాత్రమే ఉన్నాయి.
ఓకే.
ఎవరికైనా కావాలి అంటే వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి. బ్లాక్ క్రీము వైట్ ఉంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇలా ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్.
కలెక్షన్ అండి.
ఇది కూడా హొజైరీ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
సింగిల్ కలర్సే ఉండటం వల్ల ఇలా ఈ ప్రైసెస్కి అయితే ఇస్తున్నాను. ఇవి వచ్చేసి మనం హండ్రెడ్కి టూ పీసెస్ అయితే ఇస్తున్నాను.
హ్మ్.
ఇది కూడా బనియన్ క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. సమ్మర్లో అలా టీ షర్ట్స్ అలా ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్ అలా వేసుకోవాలి అనుకుంటే వేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి నైన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు సైజెస్ అయితే సరిపోతాయి. ఇది హండ్రెడ్ ఉంది, మన దగ్గర నైంటీ నైంటీ ఫైవ్ కూడా ఉంది.
హండ్రెడ్ సెంటీమీటర్స్ వస్తుంది మీకు.
హండ్రెడ్ సెంటీమీటర్ అంటే నైన్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఏ సైజ్ వాళ్ళకి కావాలంటే నేను దాన్ని బట్టి సైజ్ మెన్షన్ చేస్తే, మీరు ఏజ్ మెన్షన్ చేస్తే నేను దాన్ని బట్టి ఇచ్చేస్తాను అనమాట.
ఓకే. సో, కలర్స్ కూడా అవైలబుల్‌గా ఉన్నాయి.
వైట్ ఉంది, క్రీమ్ ఉంది, ఇవన్నీ సింగిల్ సింగిల్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
గర్ల్స్ అయినా వేసేసుకోవచ్చు ఈ full hands T shirts, boys కైనా వాడుకోవచ్చు అండి, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు.
సింగిల్ కలర్స్ ఉన్నాయి.
ఇవి వచ్చేసి హండ్రెడ్కి టూ పీసెస్ అయితే ఇస్తున్నాము.
ఓకే. హ్మ్.
వీడియోలో ఏవైనా తీసుకుంటే కనుక త్రీ హండ్రెడ్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇవైనా తీసేసుకోవచ్చు త్రీ హండ్రెడ్కి సిక్స్ పీసెస్ కావాలి అంటే.
ఓకే.
లేదంటే ఫస్ట్ చూపించిన పెట్టి కోట్స్ కానీ స్పోర్ట్స్ బ్రాస్ కానీ మీకు చిన్న సైజు పిల్లలకి వేసుకోవడానికి లోపల ఇన్నర్స్ లాంటివి కానీ ఏవి తీసుకున్నా కూడా మినిమంగా త్రీ హండ్రెడ్కి బై చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్. ఏదైనా సింగిల్గా మాకు హండ్రెడ్ రూపీస్కి త్రీ పీసెస్ కావాలి, టూ పీసెస్ కావాలన్నా ఏ తీసుకున్నా కూడా షిప్పింగ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది హండ్రెడ్ సైజ్ ఉందండి.
అండి. Okay.
Only hundred size ninety five సైజే ఉన్నాయి. ఇవి వచ్చేసి హండ్రెడ్కి టూ పీసెస్ అయితే ఇస్తున్నాము.
హ్మ్.
దీంట్లో మెరూన్, బ్లాక్ ఇట్లా మీకు అన్ని కలర్స్ ఉన్నాయి. Pink, black, white, Purple colour, violet colour.
Okay. White. మనకి డార్క్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో వీడియో చూడగానే అయితే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఎవరికైతే నీడ్ ఉందో ఈ వీటితో, సో హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఈ ప్రైజెస్కి అయితే మీకు బయట ఎక్కడ దొరకవండి.
హండ్రెడ్ కి టూ పీసెస్ అండి. కలర్స్ ఉన్నదాన్ని బట్టి నేనైతే ఇస్తాను. పర్టికులర్ గా అదే కలర్ కావాలి అంటే మాత్రం నేనైతే ఇవ్వలేను, చెప్తున్నాను. మీకు వెంటనే అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. వీటిలో కూడా కొంచెము కొద్దిగా మోడల్ చేంజ్ అయింది.
సో లేస్ వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయి నెక్ దగ్గర.
లేస్ వర్క్ వచ్చింది.
మీకు బ్రాడ్ స్ట్రాప్ అయితే వస్తుంది, అడ్జస్టబుల్ అయితే లేదు. సో ఇది కూడా hundred centimetres.
Lavender colour, only plain black.
Okay, ఇవన్నీ కూడా బ్రాడ్ అడ్జస్టబుల్ ఉన్నదన్నమాట.
Hundred ఉన్నాయి, వీటిలో నైంటీ ఫైవ్ ఉన్నాయి. ఏ అయినా సరే ఓన్లీ హండ్రెడ్ కి టూ పీసెస్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ ఇలా లేస్ బార్డర్ వచ్చింది. మీకు లేస్ బార్డర్ లో కావాలంటే లేస్ బార్డర్ లో ఇస్తాను. ప్లెయిన్ లో కావాలి అన్నా కూడా ప్లెయిన్ లో కూడా ఉన్నాయండి.
ఓకే
ఏవైనా సరే హండ్రెడ్ కి టూ పీసెస్.
ఓకే
మినిమం గా త్రీ హండ్రెడ్ కి బై చేసినట్లయితే ఫ్రీ షిప్పింగ్ అండి. Shop number sixty six, S V Trends, Vaishnavi wholesale cloth market లో ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే షాప్ ని విజిట్ చేసి షాప్ కి వచ్చైనా మీరు బై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి కిడ్స్ వేర్ లో జీరో సైజ్ గిఫ్ట్ ఐటమ్స్ గా బాగా అడుగుతున్నారు కలెక్షన్.
కలెక్షన్ అండి
ఇదైతే నేను ఒక్కసారి కూడా వీడియోలో పెట్టలేదు, అందుకనేసి ఇదైతే నేను వీడియో అయితే ప్లాన్ చేశాను. జీరో సైజ్ అన్నమాట. ఇలా బాగా బుట్టలాగా వస్తుంది.
ఫ్రిల్స్ టైప్ లో, స్టెప్స్ టైప్ లో వచ్చింది.
Steps, can can, cotton, satining, three linings అయితే ఇచ్చేస్తాడండి. లోపల వచ్చేసి మనకు ప్యూర్ కాటన్ వస్తుంది. మీరు గిఫ్ట్స్ గా ఇవ్వటానికి, బారసాలకి, అన్నప్రసన్నలకి అందరికీ బాగా యూజ్ అయ్యే ఐటమ్ అన్నమాట ఇది.
ఓకే,
చాలా మంది జీరో సైజ్ పెట్టండి, జీరో సైజ్ పెట్టండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం అని స్పెషల్ గా అయితే ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ కి టూ పీసెస్ అనమాట. ఎన్ని టూ పీసెస్ వచ్చేసి ఇప్పుడు ఇవి చూపించేవి ఫైవ్ హండ్రెడ్ కి టూ పీసెస్.
ఫైవ్ హండ్రెడ్కి టూ మీకు ఎక్కడ దొరకవండి. ఈజీగా కంపేర్ చేసుకోవచ్చు బయట ఇంత అమ్ముతారంటే.
చక్కగా ప్రతిదీ బుట్ట ఫ్రాకు, చక్కగా ఫోర్ లైనింగ్స్ ఉంటాయండి.
ఓకే
చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. ఇలా ఏవైనా ఈ టూ డ్రెస్సెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను.
ఓకే
మీకు అసలు ఇది బంపర్ ఆఫర్ అన్నమాట. మీరు హ్యాపీగా మీ ఇంటి పక్కన వాళ్ళకి కానీ, చుట్టాలకు కానీ, రిలేటివ్స్ కానీ ఎవరికి ఇవ్వటానికైనా, మీ ఇంట్లో పిల్లలు లేకపోయినా ఉన్నా మీ గిఫ్ట్ పర్పస్గా ఇవ్వటానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో వస్తుందండి. అంతా కూడా వర్క్ వచ్చేసింది.
ఓకే
నావీ బ్లూ కి గ్రే కలర్ కాంబినేషన్, బుట్ట చేతులు కూడా ఇచ్చాడు. కొంతమంది హ్యాండ్స్ కావాలి పర్టికులర్ గా అనుకునే వాళ్ళు ఈ ఇలాంటి ఐటమ్ అయితే తీసుకోవచ్చు. మీరు హ్యాపీగా
ఫైవ్ హండ్రెడ్కి టూ అంటే అసలు హ్యాపీగా తీసుకోవచ్చండి. వీడియో చూడంగానే అయితే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి.
రెడ్ కలర్ ఫ్రాక్, ఎవరికైనా రెడ్ కలర్ కావాలి అనుకుంటే కనుక రెడ్ కలర్ ఫ్రాక్ చాలా బాగుంది.
So next smooth net.
స్మూత్ నెట్. ఇది వచ్చేసి మనకి ఇలా శారీ మోడల్ లాగా చక్కగా చిన్న కుచ్చు లాగా ఇచ్చేసాడు. చాలా స్మూత్ గా ఉందండి అసలుకి. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి lemon yellow colour.
Okay,
Lemon yellow colour, ఇది కూడా బుట్ట ఫ్రాకు. ఇవి ఏవైనా సరే ఫైవ్ హండ్రెడ్ కి టూ పీసెస్ అనమాట.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి టూ, మంచి ఆఫర్ అండి, Ramzan offer. ఏ
Ramzan special offer అనమాట. ఇదైతే కోల్డ్ షోల్డర్స్ లాగా ఇచ్చాడు. చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి ఆర్గంజా ఫ్యాబ్రిక్, పట్టు బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ అయితే ఇచ్చేసాడు.
ఇది కూడా ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ వస్తుంది.
అసలుకి మనకు బ్యాక్ కూడా వర్క్ వచ్చేసింది. చూసినట్లయితే ఫ్రంట్ బ్యాక్ కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది.
వర్క్ వస్తుంది.
చాలా బాగుందండి. దీంట్లో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది. ఎక్సలెంట్ గా ఉంటది. ట్విన్స్ కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి అయితే చక్కగా వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. రామా గ్రీన్ కలర్ కి
సో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
మనకి silver colour,
మనకి cream colour, silver colour తోటి వర్క్ ఇచ్చాడు. బ్యాక్ చూడండి ఎంత బాగుందో, ఫుల్ వర్క్ వచ్చేసింది.
బ్యాక్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది. మంచి పార్టీ వేర్గా యూస్ చేసుకోవచ్చు మీరు పిల్లలకైతే కనుక చాలా బాగుంటుంది.
ఆర్గంజా ఫ్యాబ్రిక్,
చాలా రీజనబుల్ ప్రైస్ కూడా, ఫైవ్ హండ్రెడ్కి టూ. లోకల్ వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసుకొని హ్యాపీగా షాప్కి అయితే వచ్చేసేయండి ఫాస్ట్గా.
వెల్వెట్ మీద వర్క్ వచ్చేసేసింది. కుచ్చు ఫ్రాక్ అనమాట, ఫుల్ బుట్ట వచ్చేసేసింది, చాలా బాగుంది ఇది కూడా.
కింద చూడండి ఫుల్ బుట్ట.
నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఈ ప్యాటర్న్ కూడా మనకి చక్కగా ఫోర్ ఫ్రిల్స్ వచ్చేసినాయి.
ఓకే,
ఇదైతే one two three four layers లాగా వచ్చేసి లైనింగ్ వచ్చేసి చక్కగా నావీ బ్లూ కలర్ అనమాట.
ఫైవ్ హండ్రెడ్కి టూ ఫ్రాక్స్ అండి. అంటే ఈచ్ ఫ్రాక్ మీకు టూ ఫిఫ్టీ పడుతున్నట్టు. అసలు ఈ ప్రైస్కి అయితే ఎవ్వరు ఇవ్వరండి. మ్యాక్సిమం అసలు ఎక్కడ దొరకవు ఈ ప్రైస్ రేంజ్లో.
రాయల్ బ్లూకి క్లాత్ కూడా మనకి ఇది విస్కోస్ జార్జెట్ లాగా వస్తుంది.
ఓకే
చాలా స్మూత్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. పిల్లలకి వేసినా కూడా కన్వీనియంట్ గా ఉంటుంది. మీకు గిఫ్ట్ పర్పస్ గా ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కళ్ళు మన వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మనం లాస్ట్ వీడియోలో అయితే మనం గివ్ అవే విన్నర్ కూడా అనౌన్స్ చేశాము. అది కూడా ఇప్పుడు మీరు ఎవరు గివ్ అవే విన్నర్ ఎవరు అవుతారు అది కూడా నేను ఇప్పుడైతే వీడియోలో అయితే నేను మీకు లక్కీ డిప్ ద్వారా గివ్ అవే విన్నర్ అయితే అనౌన్స్ చేస్తాము.
ఓకే,
అది కూడా వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి తప్పకుండా. లాస్ట్ లో వీడియో లాస్ట్ లో అయితే ఎండింగ్ లో అయితే మీకు గివ్ అవే విన్నర్ ని కూడా అనౌన్స్ చేస్తాము. ఇది వచ్చేసి మీకు ఫర్ కోట్ అనమాట. మీకు పింక్ కలర్ తో స్టార్స్ తోటి ఇలా వచ్చేసింది. ఇది కూడా బుట్ట ఫ్రాక్, చక్కగా హ్యాండ్స్ కూడా ఇచ్చేసాడు. ఇది కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ కి టూ పీసెస్. సింగిల్ పీస్ అనేది మాత్రం ఇవ్వమండి. ఏదైనా సరే టూ పీసెస్ అనేది కంపల్సరీగా తీసేసుకోవాలి. సింగ్
పెట్టుబడులకు గానైనా కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీ పిల్లలకైనా చూడ సూపర్గా సేల్ అవుతాయి అన్నమాట.
సింగిల్ గా కావాలనుకుంటే ఫిఫ్టీ రూపీస్ అనేది అడిషనల్ గా యాడ్ అవుతుంది. ప్లస్ మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా పడుతుంది. మాకు సింగిలే కావాలండి అంటే కనుక two fifty plus fifty three hundred అనేది మీరు బేర్ చేయాల్సి ఉంటుంది.
సో నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా జీరో ఐటమే. మనం జస్ట్ బాండ్ నుంచి సిక్స్ మంత్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు. చక్కగా హ్యాండ్స్ కూడా ఇచ్చేసాడు, బాందిని డిజైన్ అయితే ఇచ్చేసాడండి. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. సిక్స్టీన్ సైజ్ అనమాట. లోపల ప్రతి దానికి లైనింగ్ కంపల్సరీగా ఉంటుంది. హ్యాండ్స్ కానీ లైనింగ్ కానీ క్వాలిటీ కానీ సూపర్ అయితే ఉందండి. దీంట్లో ఇవి వచ్చేసి మనకి టూ టూ పీసెస్ తీసుకోవాలి ఇది కూడా.
ఓకే, ఇది కూడా combo offer,
నెక్స్ట్ దీంట్లో ఇంకొక ఫ్యాబ్ same combo offer sixteen eighteen size అనమాట జస్ట్ బాండ్ నుంచి. ఇవి ఏవైనా టూ పీసెస్ వచ్చేసి six fifty rupees,
two pieces only six fifty.
only six fifty అంటే త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట సింగిల్ పీస్ వచ్చేటప్పటికి.
ఇది చూడండి ఎంత బాగుందో, ఎంత మోడల్గా ఉందో.
మీకు ఇది ఈజీగా బయట five hundred five fifty above అమ్ముతారండి. మనం టూ పీసెస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నాము. ఇస్తున్న ఆఫర్ సేల్ అనమాట.
సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
ఇదైతే ఎవరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసి మనకి georgette, pure georgette Bombay item ఇదంతా కూడా. చక్కగా హ్యాండ్స్ కూడా ఇచ్చేసాడు. పోచీ స్టైల్స్ తోటి పెరల్స్ తోటి అయితే ఇచ్చాడు. చాలా బాగుంది. జార్జెట్ కింద లైనింగ్స్ చూడండి ఎన్ని లైనింగ్స్ ఉన్నాయో. Can can satin cotton four linings. మీకు హ్యాండ్స్ కూడా ఇచ్చాడు. క్లాత్ కూడా లేజర్ జార్జెట్ వస్తుంది, చాలా స్మూత్ గా ఉంటుంది. ఇవి కూడా టూ టూ పీసెస్ అనమాట. బాంబే బాంబే ఐటమ్ ఇదంతా కూడా. ఇవి కూడా ఏవైనా సరే టూ పీసెస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. అంటే ఈచ్ వన్ వచ్చేటప్పటికి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. టూ డ్రెస్సెస్ తీసుకున్నట్లయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. ఇదైతే గమనించండి, చాలా బాగుంది.
ఇది మొత్తం సింగిల్ పీస్ ఉండటం వల్ల ఇదైతే ఇస్తున్నాను. చక్కగా బెల్ట్ కూడా ఇచ్చాడు, స్టోన్ వర్క్ కు మిర్రర్ వర్క్ కూడా వచ్చేసింది.
ఇది కూడా మీకు సిక్స్ ఫిఫ్టీకి టూ పీసెస్ అండి, ఒక్క రేటు కాదు,
చక్కగా టూ పీసెస్ చక్కగా స్టోన్ వర్క్ వచ్చేసి చాలా బాగుంది.
ఒక్క రేటుకే రెండు డ్రెస్సులు అనమాట. ఈజీగా చెప్పాలంటే మీకు ఒక్క డ్రెస్ రేటుకే రెండు డ్రెస్సులు వస్తున్నాయి, రెండు ఫ్రాక్స్ అయితే వస్తున్నాయి.
ఇది వన్ ఇయర్ బేబీ వరకు సరిపోతుంది, six months to one year వరకు సరిపోతుంది. చాలా బాగుంటుంది. స్కై బ్లూ కలర్ కాంబినేషన్, చాలా బుట్ట ఫ్రాక్ అన్నమాట. ఇది కూడా అదే ప్రైస్కి ఇస్తున్నామండి, సిక్స్ ఫిఫ్టీకి టూ పీసెస్ అంటే ఈచ్ వన్ వచ్చేప్పటికి only three twenty five rupees. చాలా అంటే చాలా బాగుంటుంది. స్మూత్ నెట్ వస్తుంది, నెట్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
నెట్ మీద కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది మీకు.
మన పైన యోక్ పార్ట్ కూడా సన్న సన్న లేస్ లాగా ఇచ్చేసేసాడు. ఇది కూడా సన్న థ్రెడ్ వర్క్ కూడా వచ్చేసింది. లైట్ ఆరెంజ్ కలర్, అన్ని కూడా కలర్స్ కూడా చాలా మంచి కలర్ ప్యాటర్న్స్ అనమాట. ఇంగ్లీష్ కలర్స్ లాగా వచ్చేసింది, చాలా బాగుంది. దీంట్లో వచ్చేటప్పటికి blue colour, sky blue colour combination తోటి మనకి చక్కగా బంచ్ లాగా ఇచ్చేసాడు. ఇదంతా కూడా మీకు ఈ ప్రైస్ దేనికంటే ఇదంతా కూడా బాంబే ఐటమ్, క్వాలిటీ అనేది సూపర్ ఉంటుందండి. కాస్ట్లీ షోరూమ్ ఐటమ్ అనమాట. ఇవన్నీ కూడా బాక్స్ ప్యాకింగ్ ఇలా బ్యాగ్ లో వచ్చేస్తాయి.
ఓకే.
బేబీ పింక్ షేడ్ మీకు చక్కగా గిఫ్ట్స్ ఇవ్వటానికి అలా చాలా బాగుంటుంది. మన సబ్స్క్రైబర్స్ కోసం ఇస్తున్న ప్రైసెస్ అండి. ఈ ప్రైసెస్ అయితే ఈ ప్రైసెస్ అయితే గమనించండి. ఎవరైనా సరే వీడియో చూసిన వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ని అయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి జస్ట్ బార్న్ బేబీస్కి, ఇప్పుడే పుట్టిన పిల్లల కంటే చిన్న చిన్న సైజులు ఎవరికి దొరకవండి. ఇదైతే బాగా జస్ట్ బార్న్ బేబీస్కి ట్వంటీ వన్ డేస్కి అలా వేస్తారు చూసారా, అలా అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఫర్ వచ్చింది కాబట్టి చాలా స్మూత్ గా కూడా ఉంటుంది. బుడ్డి బుడ్డి గౌన్లు అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, చక్కగా స్మూత్ నెట్.
ఓకే.
పసిపిల్లలకి ఏంటంటే నెట్ అనేది చాలా మెత్తగా ఉంటుంది, ఏ మాత్రం గుచ్చుకోదు, చాలా బాగుంటుంది. ఇది కూడా heavy quality, zero size, చిన్న సైజే కదండి ఇంత ప్రైస్ అనుకోద్దండి.
క్వాలిటీ కూడా heavy quality,
చిన్న చిన్న బేబీస్ ప్రైసెస్ అనేవి ఎక్కువ రేట్ ఉంటుంది.
హెవీ క్వాలిటీతో ఉంది కాబట్టి.
మీ హెవీ క్వాలిటీతో ఉంటుంది. మీకు తెలియంది కాదు, మీరు షోరూమ్కి వెళ్తే ఇవే థౌజండ్ అబోవ్ ఖచ్చితంగా ఉంటాయి. దీంట్లో కూడా టూ కలర్స్ అనేది ఉంది, స్కై బ్లూ ఒకటి, ఆరెంజ్ కలర్ ఒకటి, చాలా బాగుంది. ఇవి కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కి టూ పీసెస్ అనమాట.
ఓకే.
మీకు పెద్ద సైజ్ కావాలి అనుకుంటే పెద్ద సైజ్ అయినా తీసుకోవచ్చు, దాంట్లో చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజ్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి వన్ ఇయర్ బేబీకి, ఇది కూడా అదే ప్రైస్ అండి. వీడియోలో ఏవైనా సరే టూ డ్రెస్సెస్ తీసుకుంటే, ఈ ఫ్రాక్స్ తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీ రూపీస్, ఇందా చూపించినైతే five hundred rupees. Two dresses తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనమాట. సరే ఐటమ్ ఏదైనా సరే మినిమంగా త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది ఖచ్చితంగా బై చేస్తేనే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ ఉంటుందండి. లేదంటే మేము త్రీ పీసెస్ తీసుకుంటామండి, ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి చాలు అలా తీసుకున్నట్లయితే కనుక షిప్పింగ్ అనేది మీరే బేర్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఇదైతే పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నాను. మళ్ళీ మొత్తం ఓకే చేశాక మీరు ఫ్రీ షిప్పింగే అన్నారు కదా అని మాత్రం అనొద్దు. వీడియోనైతే క్లారిటీగా వినండి. కంపల్సరీగా హొజేరీ ఐటెంలో త్రీ హండ్రెడ్ రూపీస్కి బై చేస్తేనే ఫ్రీ షిప్పింగ్, లేదంటే సింగిల్గా తీసుకుంటే కనుక మీకు షిప్పింగ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. ఈ ఈ బేబీ ఫ్రాక్స్ అన్నిట్లలో కూడా ఏవైనా సరే ఫైవ్ హండ్రెడ్కి టూ తీసుకున్నా ఫ్రీ షిప్పింగే.
ఫ్రాక్స్ కూడా సేమ్.
లేదు సింగిల్గా తీసుకుంటాము అంటే కనుక షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుంది, ఫిఫ్టీ రూపీస్ కూడా అడిషనల్గా యాడ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి గివ్ అవే విన్నర్ ఎవరో అనౌన్స్ చేస్తాను. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తున్నాను. చూడండి, మీ ముందే తీస్తున్నాము. ఇది వచ్చేసి మనం గూగుల్లోకి వెళ్ళి ఇలా స్టార్ట్ బటన్ అయితే నొక్కేస్తాను. ఇది లక్కీ డిప్లో ఎవరి నెంబర్ దగ్గర అయితే ఆగిపోతుందో వాళ్ళకైతే గివ్ అవే విన్నర్ అయితే అనౌన్స్ చేసేస్తాను.
ఓకే. సో లక్కీ విన్నర్ వచ్చేటప్పటికి
నేను కూడా ఇప్పుడే చూస్తున్నానండి. Karnati Malleswari, like number forty four అనమాట.
okay.
నేను మీ దగ్గర ఆఫ్లైన్లో పర్చేస్ చేశాను, ఆన్లైన్లో ఫైవ్ డ్రెస్సెస్ పర్చేస్ చేశాను. క్వాలిటీ is good, మా పాప very happy. Thank you for best supporting అండి. మీకైతే గివ్ అవే విన్నర్ అయితే మీరు అయ్యారు. మీకు అనేది ఒక టాప్ అనేది నేను చెప్పాను కదా ఆ రోజు, మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులో మీకు ఏ సైజ్ కన్వీనియంట్ అయితే ఆ సైజ్ మీరు చెప్తే మీకు గివ్ అవే విన్నర్ కింద టాప్ ఒక కుర్తీ అనేది మీకు ఫ్రీ షిప్పింగ్ తోటి అయితే మేమైతే ప్రొవైడ్ చేస్తాము.
ఓకే.
మీరు అనేది నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తే మీకైతే ఆ టాప్ అనేది పంపించడం జరుగుతుందండి. ఇదైతే గమనించండి ఫ్రెండ్స్. మీరు మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి, ఇంకా ఎవరికైనా సరే మీ క్లోజ్ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఖచ్చితంగా మన వీడియోని అయితే షేర్ చేసేసి లైక్ చేసేసేయండి. ఇలాంటి గివ్ అవేస్ మరిన్ని ఎన్నో మీ మీ ముందైతే పెడతాము, ఇంకా తీస్తూనే ఉంటాము. ఇలా మీరు సపోర్ట్ చేస్తూ ఉంటేనే కదా మేము కూడా ఇంకా వీడియోతో మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తాము. తప్పకుండా గివ్ అవే విన్నర్ని ప్రతి వీడియోలో అయితే అనౌన్స్ చేస్తూ ఉంటాము. మీరు కూడా మంచిగా సపోర్ట్ చేసి మా వీడియోని అయితే ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ వీడియోలో మీరే గివ్ అవే విన్నర్ అవ్వచ్చేమో, ఎవరికి తెలియదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మన వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మన్ మీరు బాగా సపోర్ట్ ఇస్తేనే మేము కూడా మంచి వీడియోస్ తీయడానికి అయితే అవకాశం ఉంటుంది కాబట్టి మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని చెప్పి ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.